Welcome to T eighteen news, మన ఛానల్ మరణిస్తాం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. సామాజిక సంఘీభావ నిధిని సేకరిస్తున్నట్లు ఆర్జీ వన్ ఏరియా సిఐటియు కార్యదర్శి మండే శ్రీనివాస్ వెల్లడి. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నా కుటుంబ సభ్యుడే, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. దేశంలో రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే, గంగపుత్రులకు అన్ని విధాలుగా అండగా ఉంటాం, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. విశ్వ మానవమూర్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రామగుండం పట్టణంలో ఘనంగా నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకలు. G D K two and two A area workshop కార్మికుల నుండి శనివారం సిఐటియు నాయకులు సామాజిక ఉద్యమ సంఘీభావ నిధిని సేకరించారు. సామాజిక సమస్యలపై నిరంతరం పనిచేస్తున్న కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం గిరిజన సంఘాలకు ఆర్థిక సహాయం అందించడంలో భాగంగా సామాజిక సంఘీభావ నిధిని సేకరిస్తున్నట్లు ఆర్జీవన్ ఏరియా సిఐటియు కార్యదర్శి మండి శ్రీనివాస్ తెలిపారు. కార్మికుల నుండి వసూలు చేసిన నిధిని సిఐటియు రాష్ట్ర కమిటీ ద్వారా ఆయా సామాజిక ఉద్యమ సంఘాలకు పంపించడం జరుగుతుందని చెప్పారు. ఈ నిధికి సహృదయంతో సహకరించిన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ నాయకులు ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, పిఆర్ చారి, ఎం రాజేశ్వరరావు, కారం సత్తయ్య, దాసరి సురేష్, వంగల రాములు, ఏ శంకర్, పి సమ్మయ్య, వంగల శివరామిరెడ్డి, దుర్గా ప్రసాద్, బొద్దుల ఓదెలు, బి రవి తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీగా భీమ్లా భీమ్ నాయక్ భీమా నాయక్ను ఎన్నుకోవడం జరిగింది. మిగతా వాళ్ళని ఆర్గనైజ్ సెక్రటరీ చందు కోల్కతా సంపత్ గారిని కూడా రిలేటి ఆర్గనైజ్ సెక్రటరీ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రిలే సికి సంబంధించి ఆవుల కొమరయ్య గారిని ఆర్గనైజ్, అదేవిధంగా రమేష్ గారిని కూడా ఆర్గనైజ్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది రిలే సి నుండి. రామ్ వీరితో పాటు కార్మిక సోదరులారా, ఈ నూతన ఫిట్ కమిటీ పక్షపాతం లేకుండా సేఫ్టీ విషయంలో కానీ ఏ సమస్యలు వచ్చినా
ఈ దేశంలో సామాజిక ఉద్యమకారులు కానీ, సామాజిక ఉద్యమాలు నిర్వహిస్తున్న సంస్థలు కానీ, అలాగే సామాజిక ఉద్యమకారుల జయంతులు, వర్ధంతులు, సిఐటి వ్యవస్థాపక అధ్యక్షులు బిటిఆర్ గారి ముప్పై నాలుగో వర్ధంతి ఆరో తారీఖు నాడు గోదావరిఖనిలో జరిగింది. దాని తర్వాత పూలే గారి జయంతి జరిగింది. రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కూడా పద్నాలుగో తారీఖు నాడు జరగబోతా ఉన్నది. ఈ సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ కేవీపీఎస్ కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నది. అందుకోసం ఎవరైతే సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ ఆ ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నారో వాళ్ళ ఆర్థిక సహాయం కోసం ఈ మహానయులను స్మరించుకుంటూ ఉద్యమం అనేది సిఐటియుగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే మీరు అందరూ కూడా చాలా మంది మస్టర్లు పడ్డ కార్మికులు సహకరించారు. మిగతా సహకరించని వాళ్ళు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు అన్ని స్కానర్లు డబ్బులన్నీ బ్యాంకులలో ఉండి స్కానర్ల రూపంలో స్కానర్ కావాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. కానీ స్కానరు పెడితే మీకు అనేక అనుమానాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది సామాజిక ఉద్యమ నిధి కాబట్టి ఇప్పటికే మన మాజీ ఫిట్ సెక్రటరీ అన్నగారు దాదాపుగా వెయ్యి రూపాయల స్కానర్ ద్వారానే కొట్టిండు. వాళ్లకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఎన్ని డబ్బులున్నా, మీ దగ్గర ఎన్ని డబ్బులు ఐదున్నా పదున్నా ఎన్నున్నా కూడా ఈ డబ్బాలో ఇక్కడ పెట్టినాం కాబట్టి తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో శివకిరణ్ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. కార్యక్రమంలో ముందుగా ఉమ్మడి మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా శాసనసభ్యులతో కలిసి ఆయన చిత్రపటానికి శ్రీధర్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమావేశంలో ధర్మపురి, రామగుండం, చెన్నూరు, బెల్లంపల్లి శాసనసభ్యులు అట్లూరి లక్ష్మణ్ కుమార్, మక్కాన్ సింగ్, వివేక్, వినోద్, పెద్దపల్లి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీలు పాల్గొన్నారు. అనంతరం శ్రీధర్బాబు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గత ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసిందని తెలిపారు. పది సంవత్సరాల పాటు నాతో ఉన్న ప్రతి ఒక్కరూ నా కుటుంబ సభ్యులే అని భరోసా కల్పించారు. మనందరి ఆత్మీయుడు కాకా వెంకటస్వామి మనవడు వంశీని ఆదరించి పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించాలని పిలుపునిచ్చారు. మనసా వాచ కర్మన నా శాయశక్తులా నాతో ఉన్న వారికి పనిచేస్తానని తెలిపారు. మా నాన్న శ్రీపాదరావు ఆశయాలను కొనసాగిస్తూ మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లి మంచి పేరు తీసుకొస్తానని అన్నారు. పనిచేసే మన లక్ష్యాన్ని ఎవరూ ఆపలేరని, రోడ్లపై కుక్కలు మొరుగుతాయని వాటిని పట్టించుకోవద్దని కార్యకర్తలకు సూచించారు. మర్డర్లు చేసిన వాళ్లు రోడ్లపైనే తిరుగుతున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
వెంకటస్వామి గారి మరి కొడుకు వినోద్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. నియోజకవర్గ
జ్ఞాపకాలు అమర్చించడం కోసం ఈరోజు ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాలు ఆ వర్ధంతి జరుపుకుంటున్నాం. దానికి సంబంధించి
తీసుకొస్తా అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నాను. ఇక్కడ మన కార్మికులు ఎక్కువ, నేను నా గురించి చెప్పుకోవాలి.
ఇది పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నిక కాదు. రేపు సింగల్వీడిలో
మరియు దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇప్పించి లక్ష పైన ఉద్యోగాలు, కార్మికుల ఉద్యోగాలు అప్పుడు కాపాడిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరూ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈనాడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీధర్రావు గారు నన్ను ఆశీర్వదించి మీరందరూ మన మంత్రి ప్రజలు, మన పెద్దపల్లి ప్రజలు అందరూ ఎన్ని సర్వేలు చూసినా దాంట్లో నా పేరు మీరందరూ చెప్పడంతో నాకు ఈరోజు ఆశీర్వాదం ఇచ్చినందుకు మళ్ళీ మీ అందరి ముందు వచ్చి ఈసారి పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినప్పుడు నాకు మీరందరూ ఆశీర్వాదం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఒక చిన్న కొడుకులాగా నన్ను భావించి నాకు మీ ఆశీర్వాదం ఇస్తే పార్లమెంట్లో మన మంత్రి ప్రాంతానికి, మన పెద్దపల్లి ప్రాంతానికి అనేక అవకాశాలు, మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన రోడ్లు కోసం పోరాడి నేను మన పెద్దపల్లి ప్రాంతానికి తీసుకొస్తానని చెప్పి మంత్రి శ్రీధర్బాబు గారి ఆశీస్సులతోటి.
కానీ ఎందుకంటే నేను రోజు రాత్రి మీ అందరి సంకల్పంతో రాత్రి పన్నెండైనా ఒకటైనా రెండైనా ప్రభుత్వ పరంగా ఒక బాధ్యతతో పనిచేసుకుంటూ మీ ఊళ్ళకు రోడ్లు ఇచ్చినాం, డ్రైన్లు ఇచ్చినాం, రోడ్లు వేస్తా ఉన్నాం. రేపు వచ్చిన సందర్భంలో ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, మన కేసీఆర్ లక్ష్యాన్ని ఈ రోజు చెప్తా ఉన్నా, ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు ఆపే ప్రయత్నం చేసిన వారు లబ్ధి పొందే కార్యక్రమం చేసేది ఉంటే వారి ఆచరణలు భారంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మా పేరు ఇవ్వకముందే కొంతమంది పూటగడలు ఎప్పుడైతే పూట గడవని అనేక సందర్భాల్లో పూట గడవని అని వదిలేస్తారు. నాన్నగారి ఆశయం నేను ఇక్కడ మా సోదరులు ఇక్కడ డాక్టర్ వివేక్ గారు ఒక గొప్ప పారిశ్రామికవేత్త, విజయవంతంగా సక్సెస్ఫుల్ గా మరి దేశంలో అనేక రాష్ట్రాల్లో కూడా పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు. ముందుకు నడిచిన వ్యక్తిగా వారి ఆలోచనలు తీసుకుంటాం. ఈ ప్రాంతానికి ఏం చేయాలి, తప్పకుండా మీరు సహకరించి కార్యక్రమం చేయాలని కోరుతున్నాను డాక్టర్ గారు. మా యువకుడు మిత్రుడు నా వంశీ గారు, మా సోదరుడు ఇరవై ఏడు వేలు మీకు అప్పాలు తెలుసు. ఒక మంచి వ్యక్తిగా, ఒక యువకుడిగా ఈ రోజు ప్రజాసేవ చేయాలని మీ ముందు నిలబడుతూ బాగా చదువుకొని చదువులో ఉండి ముందంజలో ఉండి చిన్ననాడే ఒక పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నారు. ఏది బ్యాటరీతో అంటే మోటార్ సైకిల్. ఆ పరిశ్రమ ఏర్పాటు చేసుకొని వందలాది మందికి ఉపాధి ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏం కావాలో రేపు పొద్దున వంశీ గారు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత ఇక్కడ ఉన్న మా యువతకి ఏ విధమైన ఉపాధి కల్పిస్తారో, ఏ విధమైన వారు ఆలోచన తీసుకొని ముందుకు రావాలో.
రామగుండం కార్పొరేషన్లోని గంగపుత్ర సంఘం, రామగుండం కార్పొరేషన్ బెస్త సంఘం పల్లికొండ రాజేష్, రామగుండం నియోజకవర్గం ఫిషరీస్ చైర్మన్ ఆధ్వర్యంలో గంగపుత్ర సంఘం కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు రాజయ్య రాజలింగం, అధ్యక్షులు సాంబమూర్తి, ప్రధాన కార్యదర్శి ఈశ్వర్, కార్యవర్గ సభ్యులు సదానందం, రామకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కి పూలదండలతో శాల్వా కప్పి సన్మానం చేయడం జరిగింది. పలువురికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలకడం జరిగింది. ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రామగుండం అభివృద్ధికి నిరంతరం అహర్నిశలు పాటుపడుతూ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు సేవలందిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే కేవలం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గతంలో అధికారంలో లేకున్నా నలభై గ్రామాల గంగపుత్రుల కుటుంబాలకు సొసైటీలో దగ్గరుండి చేపించామని, అదేవిధంగా గంగపుత్రుల సమస్యల గురించి తప్పకుండా నా వంతు శాయశక్తులా పనిచేస్తూనే ఉంటానని, ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా ఎలాంటి అవసరమైనా నేనున్నానని మర్చిపోకండి అని, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న విధానాలే రేపు దేశంలో పార్టీని నడిపించబోతున్నాయని, ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయబోతున్నదని, అందుకు మీరు అందరూ శాయశక్తులా పనిచేయాలని, రాబోయే రోజుల్లో నా నుండి పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంగారు రాజయ్యతో పాటు పారుపల్లి రాజలింగం, సాంబమూర్తి, ఈశ్వర్, సదానందం, రామకృష్ణ, పెద్దపల్లి సుజాతతో పాటు కార్యవర్గ సభ్యులు, ప్రజలు, గంగపుత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, ఆయుర్వేగల అధ్యక్షులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామగుండంలో మేము అనేక సొసైటీల గురించి సోదరుడు రాజేష్ ద్వారా ఫిషరీస్ కమిటీ కమిషనర్ కలుపుతూ వీలైనంత సాయం చేసుకుంటూ ముందు పోయినాం. ఇంకో సోదరుడు డిటి బాలరాజు కూడా ఆయన గంగపుత్రుడిగా మరి అనేక మందికి ఆయన కూడా తన వంతు కార్య సహకారాలు చేసుకుంటూ మరి నాకు సహ సహకారాలు అందించినారు. ఇవాళ నాకు చిన్నప్పటి నుంచి గంగపుత్రులందరూ కూడా దగ్గర, మా గ్రామంలో బాగా దగ్గరగా ఉండేవాళ్ళు. ఒక దిక్కు గోపాల్ అన్న వాళ్ళు, ఒక దిక్కు డి శంకర్ అన్న వాళ్ళు, అంటే బాలు వాళ్ళ పెద్దలు. తర్వాత ఎవరెవరైతే ఉన్నారో ఆ రోజుల్లో ఉంటే, నేను నిజం చెప్పాలంటే ఉంటేనేమో మంచిగా చదువులో రాణించి అత్యంత పది మందికి సాయం చేసే పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. పల్లె ప్రాంతాల్లో అయితే నిజంగా సాంబయ్య చెప్పినట్టు చిన్న చిన్న చేపలు పట్టుకుంటూ బతికేటువంటి వ్యవస్థ, లేకుంటే ఏదో కూలు నాలో ఏదో వ్యవసాయం చేసుకునేటువంటి వ్యవస్థ ఉండేది. కానీ ఈరోజు నేను చూస్తా ఉన్నా, నాతో పాటు ఆ రోజు మా నాన్నగారి దగ్గర పనిచేసినటువంటి చాలా మంది ఎంప్లాయీస్ దాదాపు మీకు తెలిసే ఉంటారు. అందరు పిల్లలు ఉన్నతమైన చదువులు చదివి అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు. నిజంగా ఏంటంటే నాకు చాలా దగ్గర మిత్రుడు, నా ఇంటి చుట్టుపక్కల కూడా అందరు వీళ్ళే ఉండేవారు. దాంట్లో ఒకరు బాలరాజు వాళ్ళు, వాళ్ళ అన్నయ్య డి శంకర్ అన్న గిట్ట మా అన్న క్లాస్మేట్ ఉండే. వీళ్ళందరూ కూడా చాలా ఆ రోజుల్లోనే మారింది. అయినా కూడా చదువుకొని కూడా ఉద్యోగాలు లేవు. పది సంవత్సరాలు తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, ఉద్యోగాలు రాలేదు. అందరి అందరి కుటుంబాలు బంగారు కుటుంబం అయితే అనుకున్నాం, బంగారు కుటుంబాలు కాలేదు. ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ దోపిడీకి సరిపోయింది. వచ్చిన కొంత కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇండస్ట్రీని తీసుకొస్తే అక్కడ ఉద్యోగాలన్నీ కూడా పదిహేను ఇరవై లక్షలకు అమ్ముకున్నారు. అవి కూడా ఇయ్యలే. ఇయ్యక ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకున్నాం. మీ అందరికీ తెలిసిందే ఆ విషయం. బూడిద దొంగతనాలు, ఇసుక దొంగతనాలు, బొగ్గు దొంగతనాలు, ఉన్న భూములు గుంజుకోవడం, భూములు పిరమై ఇల్లు కట్టుకోని పరిస్థితులు ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇలా అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే అయితే అక్కడ నీళ్లున్నాయి కానీ మీకు ఉద్యోగాలు ఎందుకు, పోయి చేపలు పట్టుకొని బతకపోరు అన్నటువంటి వ్యవస్థ మనం ఒక్కరం కూడా మర్చిపోవద్దు అక్కలారా చెల్లెలారా. ఇలా గతంలో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతా ఉంటే బాధ అనిపిస్తుంది. ఇలా చేపలు పట్టుకునే కులం నువ్వు పోయి చేపలు పట్టుకోమంటే తీసి వెనకకు తిప్పి ఎక్కువ అన్న బుద్ధి అవుతుంది. అట్లా అన్న బుద్ధి అవుతుంది అంటే చదువుకున్న వాడికి ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి ఇట్లా మాట్లాడతారా బేకు పని అడగాల్సినటువంటి అవసరం ఈరోజు వచ్చింది. నేను చెప్తా ఉన్నా, ఇలా కులం కులాలకు అతీతంగా ఇలా మనం ఏ కులం ఉంటే ఆ వృత్తిని గౌరవించుకోవాలి, తప్పకుండా గౌరవిద్దాం. ఆ వ్యాపారం చేసుకోవాలి, వ్యాపారం చేద్దాం. అదొక బ్రహ్మాండమైన వ్యాపారం, కోట్లలో నడిచే వ్యాపారం. ఆ వ్యాపారం చేయడానికి సొసైటీ ద్వారా నిజంగా దాంట్లో చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మా సోదరుడు రాజేష్ చెప్తేనే ఎంతమందికి ఇచ్చిన సొసైటీ నలభై గ్రామాలకు దాదాపు పది సంవత్సరాల నుంచో పెండింగ్ లో ఉన్నాయంటే ఒక్క రోజులో ఆయన చెప్తే స్వయంగా పోయి, నేను ఇంకా ఎమ్మెల్యే కాలే అప్పటికి, ఎమ్మెల్యే కాకుండా పోయి అప్పటికప్పుడు పక్కన మాట్లాడి ఆ నలభై గ్రామాల సొసైటీలకు పర్మిషన్లు ఇప్పించిన, ఇంకా కొత్త కూడా ఇప్పిస్తాం. ఇప్పుడైతే మన ప్రభుత్వం ఉంది, నేను మాటిస్తున్నా, ఈరోజు మన ప్రభుత్వంలో మీ ప్రభుత్వం ఉన్నది. ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి ఒక్క పేదవాడికి, అర్హులైన వారికి అందుతుంది.
విశ్వ మానవమూర్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆదివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి బస్టాండ్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు, సిబ్బంది, వివిధ సంఘాల ప్రతినిధులు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి అధికారి ఎం నాగలేశ్వర్, అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. రామగుండం పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు కుక్క గంగా ప్రసాద్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ కౌశికలత, ఇరవైవ division corporator Kannuri Satish Kumar, S C reservation పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు భూష్పాక సంతోష్లు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులుగా విచ్చేసిన నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అని, అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో ఉంచుకొని భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో తన వంతు పాత్రను పోషించి బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించారని, ప్రతి ఒక్క భారతదేశ పౌరునికి కుల మతాలకు అతీతంగా ఓటు హక్కును కల్పించారని, ఆ ఓటు ద్వారా ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసి తమకు నచ్చిన ప్రజాప్రతినిధిని ఎన్నుకోవచ్చని, ఆ ఓటు ద్వారానే గ్రామ వార్డు స్థాయి నుంచి దేశ రాష్ట్రపతికి కూడా ఎన్నుకునే విధంగా హక్కులను కల్పించారని, ఇలా ఎన్నో హక్కులను దేశ ప్రజలకు అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో దారంగుల కుమార్, మాడిశెట్టి రవి, నిమ్మరాజుల రవి, సుందిల్ల బాబు, జె శ్రీకాంత్, జరుపుల శ్రీనివాస్, జట్టి రాజశేఖర్, ఆర్జయ్య, గట్టయ్య, ఈ సదానందం తదితరులు పాల్గొన్నారు.
మరియు ఎస్సీఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు పుష్పక సంతోష్ మహారాజ్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పుష్పక సంతోష్ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
నమస్కారం అందరికీ, జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కార్పొరేటర్ కౌశిక లత గారికి మరియు మరో కార్పొరేటర్ కర్నూలు సతీశన్న గారికి, మా కార్పొరేషన్ ఎస్సీఆర్పీఎస్ అధ్యక్షుడు గంగ ప్రసన్న గారికి, దారంగర్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలందరికీ నీలి వందనాలు తెలియజేస్తూ, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయినటువంటి ఐక్యరాజ్య సమితిలో యొక్క ఐక్యరాజ్య మండలి పొంది ఈ యొక్క భారతదేశానికి రాజ్యాంగం రచించి ఈ రాజ్యాంగం ద్వారా ఓటు హక్కును ఇచ్చి ప్రదర్శించినటువంటి ఏకైక కార్యనిర్వాహకుడు అంబేద్కర్ గారు. ఏదైతే మహిళలకు వివక్ష ఉన్నటువంటి అప్పుడు ఈ రాజ్యాంగం ద్వారానే ప్రధానమంత్రి మహిళలకి అవకాశం ఉన్నది, మహిళలను తీర్చిదిద్దిన వ్యక్తి. మరియు ఈ రోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ ఐడి ఆధార్ కార్డు కానీ, ఏదైనా ఇంట్లో పింఛన్ వస్తుందంటే, ఈరోజు రేషన్ కార్డు బియ్యం వస్తున్నాయంటే ప్రతి ఒక్కదానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గాంధీ జయంతి రోజున ఈ యొక్క మద్యం మాంసాన్ని బంద్ చేస్తారో ఈ యొక్క అంబేద్కర్ జయంతి రోజు కూడా దేశవ్యాప్తంగా మద్యం మాంసం నిషేధించాలని చెప్పేసి ముందుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేయడం జరుగుతుంది. రెండవది ఏదేమైనంటే మన భారతదేశంలో ఆర్బీఐ బ్యాంకు కృషి కారకుడైనటువంటి అంబేద్కర్ గారి యొక్క ముద్రను కరెన్సీ నోటు పైన వేయాల్సిందిగా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డిమాండ్ చేయడం జరుగుతుంది. మరియు మూడవది ఏదే ఏదైతే గ్రామ పంచాయతీ కార్యస్థ కార్యదర్శి స్థాయి నుంచి జాతీయ వ్యాప్తంగా మన కలెక్టర్ స్థాయి కానీ తర్వాత ఉన్నటువంటి గవర్నర్ స్థాయి వరకు ఏదైతే భారత రాజ్యాంగం సంబంధించింది ప్రతి ఒక్క గ్రామ గ్రామాన రాజ్యాంగం గురించి విశేషంగా పబ్లిక్ తెలియాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతమంది హాజరైన వాళ్ళందరికీ జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. ఇప్పుడు ఇరవై డివిజన్ కార్పొరేటర్ కన్నీరి సతీష్ కుమార్ అన్న గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి
పోతుంది, జూమ్ అయింది అది.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంత్యోత్సవంలో ఇక్కడికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం, మరి దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించుకుంటున్న ఈ సందర్భంలో ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వారి ప్రత్యేకత ఏంది, ఇలా స్వేచ్ఛవాయులు పీలుస్తున్నామంటే ఇలా భారతదేశం ప్రపంచ పటంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. వారి కేవలం మనం ఈ విగ్రహాలకు దండలేయడమే కాకుండా వారి ఆశయాలను, ఆదర్శాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో ఇంకా అంటే రాజ్యాంగ పఠనం ఎక్కడ జరగలేదు. ఆ పూర్తి అవగాహన రావడానికి ఇంకా కాలం చాలా కాలం పట్టేలా ఉంది. అయినప్పటికీ మనకు తెలిసినటువంటి ఆశయాలను, ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లాలి. ప్రభుత్వాలు కూడా చాలా సందర్భాల్లో ఈ ఆచరణ చేయడంలో విఫలమవుతుంటాయి. అది చెప్పడం ద్వారా వ్యక్తుల మీద కొద్దిగా వ్యక్తిత్వ హననం జరిగే అవకాశం ఉంటుంది.